హాయ్ అండి, నమస్తే. Welcome back to Sunandini garden. ఈరోజు మనం పచ్చిమిర్చి మొక్క నాటుకోబోతున్నాము. ఇదివరకు నాటాను, చూపించాను కూడా నేను టమాటా మొక్కలు. ఇప్పుడు పచ్చిమిర్చి మొక్క నాటుదాం అనుకుంటున్నాను. ఇందులో రెండు ఉన్నాయి, ఒకటి ఉన్నా ఒకటి ఉంటుంది అనమాట. మనకు కావాల్సినవి ఇది వేపపిండి, ఇది వచ్చేసి నువ్వులది, మనం గాను కడిస్తాం కదా, అది నువ్వులది. మీరు నువ్వులు లే నువ్వులు ఇది పిండి వేస్టేజ్ లేకపోతే ఇంట్లో నువ్వులు ఉంటే మిక్సీ పట్టుకొని పల్లీలు కానీ ఇది కానీ వేసుకోవచ్చు. ఇది వచ్చేసి బాగా మాగిన పశువుల ఎరువులో ఇది వేప ఆకు వచ్చేసి ఇది కంపోస్ట్ అయిపోయింది అనమాట. ఇది వేప చెట్టు కింద మగ్గనిచ్చారనమాట, ఎరువు వేశారు, పశువుల ఎరువు. ఆకు అట్టే రాలి చూసారా, అంత వేప పుల్లలు ఇవి, ఇవన్నీ వేప ఆకులు మనకు లీఫ్ కంపోస్ట్ అయిపోయింది అనమాట. ఇది మన గార్డెన్ సాయిల్. ఇది వచ్చేసి మన ఇంట్లో వచ్చిన కిచెన్ కంపోస్ట్. ఇది ఈ మూడు వచ్చేసి మిక్స్ చేసేస్తాను. పశువుల ఎరువు, వేపపిండి. దీంట్లో వేపపిండి వేయనక్కర్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ వేపాకు అయితే మనకు ఉండిపోయింది. దీంట్లో బాగా కంపోస్ట్ అయిపోయింది అనమాట. వేప చెట్టు కింద పశువుల ఎరువు వేయడం వల్ల ఆకు అట్టే రాలిపోయి, కాయలు ఆకు అంతా రాలిపోయి మనకు మంచి ఎరువు అనేది తయారైంది. ఇది మన గార్డెన్ సాయిల్. మన గార్డెన్లో మట్టి నేను ఒక గోళం అయితే తీసుకున్నాను. ఇవన్నీ కలుపుతున్నాను. పచ్చిమిర్చి మొక్కకు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు వచ్చేసి నేను వీడియోలు ముందు ముందు కూడా పెడతాను, ముందు కూడా పెట్టాను. పుల్లటి మజ్జిగ మనం ఇచ్చుకుంటూ ఉండాలా, నీమ్ ఆయిల్ కానీ అలాగే గోమూత్రం కూడా మనము ఇచ్చుకుంటూ ఉంటే ఆకుముడత తెగులు అనేది రాకుండా ఉంటుంది.
అడుగు భాగాన్ని నేను వరిగడ్డి అనేది వేసుకున్నాను. గడ్డి ఇది బాగా కలిపి పెట్టుకున్నాను కదా. ఇది ఈ కిచెన్ కంపోస్ట్ నేను కొంచెం మధ్యలో వేస్తాను. మధ్యలో వేసిన దానివల్ల కిచెన్ కంపోస్ట్ పచ్చిది ఏమవుతుందంటే అది పురుగు అనేది ఎక్కువ పట్టకుండా ఉంటుంది అన్నమాట. ఇట్లా మొత్తం నింపేస్తాను నేను. చాలండి, ముక్కాలు భాగం అయితే వేసుకున్నాను బకెట్కి. ఏమైనా మనం డైరెక్ట్ మొక్క పెట్టడం. ఇంకా దీనికి ఫుల్గా వాటర్ ఇచ్చే సరిపోతుంది. ఇంకా ఈ చెట్టు పెరిగే గుద్ది మనము వారానికి ఒక రోజు అయితే మనము దీనికి పుల్లటి మజ్జిగ స్ప్రే చేస్తూ ఉండాలి. ఒక ఫైవ్ ఎంఎల్ఏలు గోమూత్రంలో కలిపి పుల్లటి మజ్జిగ ఇచ్చినామంటే పసుపు కలుపు. ఇంకా పూత పిందె దశలో మనం వెనిగరు, నీమ్ ఆయిల్ ఇలా కూడా ఇవ్వచ్చు. వీడియోలు కూడా చేశాను నేను, చూడండి అవి పాత వీడియోలలో. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. ఇదే అండి పచ్చిమిర్చి మొక్క నాటుకునే విధానము. నేనైతే ఇలా నాటుకుంటాను. Okay friends, bye.